Vision India news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ ఆధ్వర్యంలోని మండల కాంగ్రెస్ పార్టీ కమిటీ సీనియర్ నాయకులు, ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలతో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పాతూరి వెంకటస్వామి గౌడ్, నగరం తాజా మాజీ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డిలు మాట్లాడుతూ, సోమవారం మే పదమూడున జరిగిన లోక్సభ ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు గెలుపు ఖాయమైందని, భారీ మెజారిటీతో గెలవబోతున్నాడని తెలుపుతున్నామన్నారు. పార్టీ గెలుపుకు సహకరించినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రజా ప్రతినిధులకు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. అదేవిధంగా రెండు రోజుల క్రితం ప్రచార సమయంలో నగరం గ్రామంలోని మండల ఉపాధ్యక్షులు గజబింకర్ అశోక్ పార్టీకి విరుద్ధంగా పనిచేశారని, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలకు ఓటు వేయాలని ప్రచారం చేసి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డాడని, అలాగే గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులను తన నోటికి వచ్చినట్లుగా భూతుమాటలు తిట్టడంతో పాటు ఓటర్లకు కాంగ్రెస్ కు వ్యతిరేకంగా చెప్పడం జరిగిందని నగరం గ్రామ కాంగ్రెస్ నాయకులు మండల పార్టీ నాయకుల దృష్టికి తీసుకుని వచ్చి మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు అందరూ కలిసి ఏకగ్రీవంగా ఉపాధ్యక్షులు గజబింకార అశోక్ ను సస్పెండ్ చేయాలని తీర్మానించి వెంటనే అధిష్టానంతో మాట్లాడి పార్టీ ఆదేశాల మేరకు మండల పార్టీ ఉపాధ్యక్షులు గజబింకార్ అశోక్ ని పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నట్లుగా తెలిపారు. ఈ రోజు నుండి గజబింకార అశోక్ కు కాంగ్రెస్ పార్టీతో ఏ విధమైన సంబంధం లేదని తెలిపారు.
ఈ విషయాన్ని మండల పార్టీ స్టార్ట్ అయిందా? ఈ విషయాన్ని మా ఊళ్ళో జరిగిన విషయాన్ని మండల పార్టీకి మా అధ్యక్షుల వాళ్లకు కార్యకర్తలకు చెప్తే అతన్ని బహిష్కరిస్తామని చెప్పి మేము తీర్మానం చేయాలని చెప్పి కోరుకున్నాం. అదేవిధంగా జరుగుతుంది.
ఈరోజు అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని పార్టీ కార్యాలయంలోని కార్యకర్తలు, ముఖ్య నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షులు అందరూ సమావేశమై మొన్న జరిగి నిన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో నీలం మధు ముదిరాజ్ గారికి కష్టపడినటువంటి కార్యకర్తలకు మండల పార్టీ తరఫున అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నీలం మధు గారు మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా భారీ మెజారిటీతోటి గెలుస్తూ ఉన్నాడు. ఇక్కడ ప్రజల నాడిని బట్టి తెలుస్తూ ఉన్నది. కావున ఇక్కడ కష్టపడ్డ కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. అలాగే ఈరోజు మొన్న ఏదైతే నగరం గ్రామంలో మండల పార్టీ ఉపాధ్యక్షుడు గజబింకార్ అశోక్ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడడం జరిగిందో దాని వలన ఇక్కడ కూర్చున్నటువంటి మండల కమిటీకి చెందిన మొత్తం నాయకులు ఏకగ్రీవంగా అశోకును సస్పెండ్ చేయడం జరుగుతుంది. అతనికి పార్టీకి ఏ విధమైన సంబంధం లేదు. రాబోయే రోజుల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అని చెప్పినా కానీ కాంగ్రెస్ పార్టీకి అశోక్కు సంబంధం లేదు. ఎందుకంటే నగరం గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్కు ఓటు వేయొద్దు, బీజేపీకి కారుకు ఓటు వేయాలని చెప్పిన వ్యక్తిని ఈరోజు ఇక్కడ కూర్చున్న బాడీ అంతా ఏకగ్రీవంగా తీర్మానం చేసి అతన్ని సస్పెండ్ చేయడం జరుగుతుంది. అతనికి పార్టీకి ఏ విధమైన సంబంధం లేదని తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై.